ఏమండి, చపాతీ పిండి కలుపుతురు కానీ రండి.
నేను మగాణ్ణే, నేను చపాతి పిండి కలపటం ఏంటి? నువ్వే కలుపుకోపో.
ఏంటి?
అమ్మో, దీనికి కోపం వచ్చినట్లుంది. ఆ చేతిలో ఉన్న అట్టగడతో కొట్టినా కొట్టిద్ది తింగర్ది. <laughs> ఉత్తి తినే, నువ్వు పద, నేను వస్తున్నా. అమ్మో, బ్రతికిపోయాను.
ఏమండోయ్, ఇప్పుడు ఫోన్లోనే ఉంటారు, నా గురించి అస్సలు పట్టించుకోరు.
అబ్బా, ఏంటి నీ నస? ఎంత కావాలో చెప్పు.
అబ్బా, నాకు డబ్బులు కావాలని అంత కరెక్ట్ గా ఎలా చెప్పారండి?
భార్యలు రోజూ చూపించే ప్రేమ కంటే ఎక్కువ ప్రేమ కురిపిస్తుంటేనే అర్థమవుద్ది మా పర్సుకి బొక్కెడుతున్నారని. హలో డార్లింగ్, ఏం చేస్తున్నావు?
నాగిని చూస్తున్నానండి.
ఆహా, టీవీలోనా అద్దంలోనా?
టీవీలో.
ఆ, అమ్మో.
అద్దంలోనా? అంటే నేనా నాగిని?
అపర్ణ, అప్పుడు మన పెళ్లి చూపుల్లో నువ్వు నన్ను ఇష్టపడి పెళ్లి చేసుకున్నావు కదా?
కాదు, అప్పుడు నాకు సైటు సరిగ్గా కనపడక చేసుకున్నాను.
ఆ? హలో మేడం, మీరేం చేస్తుంటారు?
కొట్టేస్తూ ఉంటాను.
ఆ? ఎవరిని?
మా ఆయన జేబులో డబ్బుల్ని.
ఏంటి సార్ ఇది? వీళ్ళ వడ్డీ వ్యాపారం బుద్ధి పోనిచ్చుకోలేదు. బోడి 5 లక్షలు కట్నం ఇచ్చి మొగుడి దగ్గర కూడా వడ్డీ వసూలు చేస్తుంది రాక్షసి.
అత్తయ్య, అన్నం తింటారా చపాతి తింటారా? అన్నం తింటానమ్మా. ఇప్పుడు చపాతి పిండి ఎక్కడ కలుపుతావులే. ఏమండి, మీరేం తింటారు?
నేను చపాతే తింటా.
ఏమండి, ఒక్క నిమిషం ఇటు వస్తారా? మీతో పని ఉంది.
నాతో పనే?
అవును.
సరే పద. అమ్మా, నాకు కడుపులో గడబిడగా ఉంది. చపాతి వద్దులే, నేను కూడా అన్నమే తింటా.